వరంగల్ పోలీసులు వినూత్నంగా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ లో భాగంగా భీమదేవరపల్లి మండలంలో పోలీసులు వినూత్నంగా సైకిల్ పై patrolling చేపట్టారు. ప్రజలకు సైబర్ నేరాలు, బాల్య వివాహాలు, గ్రామాల్లో భూ వివాదాలు వాటి పరిష్కారాలపై అవగాహన కల్పిస్తూ సైకిల్ పై patrolling నిర్వహించారు వంగర పోలీసులు. అయితే ప్రజల్లో పోలీసులపై ఒక నమ్మకాన్ని కలిగించడమే కాకుండా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకట్ట వేయడం కోసం ప్రజలతో మమేకమై patrolling నిర్వహిస్తున్నామంటున్న.
చేయాలి. అంతేకాకుండా డ్రగ్స్, మాదక ద్రవ్యాల వినియోగాన్ని ఎలా అరికట్టాలి, కుటుంబ సమస్యలను ఎలా పరిష్కరించాలని ఒక సదుద్దేశంతో వంగర పోలీసులు ఒక వినూత్నమైన ప్రయోగం అయితే చేశారు. ఇందులో భాగంగానే సైకిల్ పై patrolling నిర్వహిస్తూ ప్రజలకు ఇంటి వద్దకే చేరుకొని డ్రగ్స్తో పాటు ఇతర కార్యక్రమాలను ఎలా నివారించాలనే కార్యక్రమం వంగర పోలీసులు అయితే చేపట్టారు. ప్రస్తుతం మనతో పాటు వంగర ఎస్ఐ దివ్య గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, మొదటగా మీకు కంగ్రాట్స్. మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? సైకిల్ పై patrolling నిర్వహించాలి, ప్రజలు చేరువ కావాలనే ఆలోచన ఎలా వచ్చింది?
నమస్తే అండి, నా పేరు దివ్య, వంగరేసైగా పనిచేస్తున్నాను. మా గౌరవనీయులైన ఏసీపీ కాజీపేట సార్ సూచనల మేరకు మేము కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా ఈ ప్రజలకు మరింత చేరువయ్యే ఉద్దేశంతో మరియు ప్రజలకు ఈ సైబర్ నేరాల పట్ల, డ్రగ్స్ పట్ల 100 యొక్క ఇంపార్టెన్స్, సీసీ కెమెరా యొక్క ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించడానికి మేము ఈ సైకిల్ పోలీసింగ్ అనేది, సైకిల్ patrolling అనేది స్టార్ట్ చేసినాము. దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఇది ఎన్ని రోజులు అవుతుంది మేడం ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి? ప్రజల నుంచి వచ్చిన మీకు రెస్పాన్స్ ఎలా ఉంది?
మేము స్టార్ట్ చేసి 3 డేస్ అవుతుంది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నేను పనిచేస్తున్న ఏరియా రూరల్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇంతకుముందు గతంలో కూడా మేము రెగ్యులర్గా 4 వీలర్ పైన, 2 వీలర్ పైన patrolling చేసేవాళ్ళము. ఇప్పుడు సైకిల్ పైన patrolling చేయడం వలన గల్లీలో ఉన్న వాళ్ళు కూడా వచ్చి చెప్తున్నారు. అంటే నా పెట్టి ఇష్యూస్ ఉంటాయి నా దగ్గర, నా ఏరియాలో క్రైమ్ చిన్న చిన్న సింపుల్ హట్ కేసెస్ ఉంటాయి, అది కూడా ప్రాపర్టీ ఇష్యూలలో వస్తూ ఉంటుంది.
బేసిక్గా పోలీస్ స్టేషన్ రావాలంటేనే ప్రజలు కొన్ని సమస్యలను కూడా రావడానికి భయపడుతుంటారు. కానీ మీరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కార మార్గాలతో పాటు డ్రగ్స్ వినియోగం చేయొద్దు అని చెప్పి ఒక అవేర్నెస్ కార్యక్రమం చేపడుతున్నారు. ప్రజలు ఏ విధంగా తీసుకుంటారు ఈ వ్యవహారాన్ని?
ఇది రూరల్ కాబట్టి జనాలు కొన్నిసార్లు పోలీస్ స్టేషన్కి రావడం కూడా చిన్నతనంగా ఫీల్ అవుతూ ఉంటారు. ప్లస్ పెట్టి ఇష్యూలల్లో ఎవరు ఏం జరిగిందని చెప్పడానికి కూడా, విట్నెస్ చేయడానికి కూడా ముందుకొచ్చి చేయరు. సో మేము ఒక స్నేహపూర్వకమైన వాతావరణాన్ని కల్పించినప్పుడు వాళ్ళు ఏం జరిగింది, వాళ్ళ దగ్గర ఏం సమస్యలు ఉన్నాయి, ప్లస్ ఎలాంటి అయినా అసాంఘిక కార్యక్రమాలు ఏమైనా జరుగుతున్నట్టయితే వాళ్ళ చుట్టుపక్కల కూడా మాకు ఒక మంచిగా సమాచారం ఇస్తారనే ఉద్దేశంతో మేము ఈ పోలీసింగ్ సైకిల్ patrolling అనేది స్టార్ట్ చేసినాము. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. దానికి రీసెంట్గా మన గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు షేర్ చేసి కూడా అప్రిషియేట్ చేసినారు. దానికి చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము.
ఓవరాల్గా మీ పోలీస్ స్టేషన్ లిమిట్స్ ఎన్ని కిలోమీటర్స్ వరకు ఉంటుంది? రెగ్యులర్గా ఈ సైకిల్ పైన పెట్రోల్ నిర్వహించడం ద్వారా మీకు ఏమైనా ఇబ్బందులు అవుతుంటే, రెగ్యులర్గా మీరు 4 వీలర్ పైన వెళ్తుంటారు, కొంత ఇబ్బంది ఏమి ఉండదు. కానీ సైకిల్ పైన వెళ్ళడం, అది కూడా కొంత ఎండాకాలంలో ఇంత ఎండ కాస్తున్న నేపథ్యంలో మీరు వెళ్ళడం మీకు ఏమైనా ఇబ్బందిగా మారుతుందా మేడం?
నా పిఎస్ పరిధిలో 6 గ్రామాలు ఒక హ్యామ్లెట్ ఉంటుంది.
ప్రతిదీ చూసుకున్న మ్యాక్సిమం ఒక 8 కిలోమీటర్స్, ఇటువైపు ఏమో 10 కిలోమీటర్స్ ఉంటుంది. ఇబ్బంది ఏమీ లేదు. ఎట్లాగో టూ వీలర్ మీద వెళ్ళిన వాళ్ళము సైకిల్ మీద కూడా వెళ్ళి రావడం కూడా ఇబ్బంది ఏం లేదు.
అంటే మీ పోలీస్ స్టేషన్లోని మిగతా సిబ్బంది ఈ విషయాన్ని ఏ విధంగా స్వాగతిస్తున్నారు? అంటే గతంలో కొన్ని కార్యక్రమాలు కూడా మీరు చేపట్టిన మా దృష్టిలో ఉంది. ఈ కొత్త వినూత్నంగా చేపట్టిన ఈ కార్యక్రమం పట్ల మీ పోలీస్ స్టేషన్ సిబ్బంది ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
వాళ్ళు కూడా చాలా బాగా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. నా దగ్గర ఏఎస్ఐ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ తన సర్వీస్ ఆల్మోస్ట్ ఇప్పుడు 30 ఇయర్స్ అయి ఉంటుంది. చిన్నప్పుడు వాళ్ళు వినేదంట, అంటే నడుచుకుంటూ వెళ్ళి గస్తీ కాసేది అని చెప్పేసి, సైకిల్ మీద మేము ఎప్పుడు వినలేదు మేడం అని మనం కొత్తగా స్టార్ట్ చేసినామని వాళ్ళు సంబరంగా.
ఓకే, ఓవరాల్గా కూడా ఈ కార్యక్రమం ఇంకా ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంటుంది?
ఫ్రీక్వెంట్ ఇది నడిపిస్తానే ఉంటాము. స్టార్ట్ చేసి వదిలేయడానికి కాదు, స్టేషన్ కోసమే, స్టేషన్ ప్రాపర్టీ లాగానే సైకిల్స్ తీసుకున్నాము. ఫ్రీక్వెంట్గా ప్రజల్లోకి సైకిల్ మీద వెళ్ళి విజిబిలిటీ కనిపించడం వల్ల పోలీసులు కూడా ప్రజలు కూడా పోలీసులు మన మధ్యనే ఉన్నారు అని ఒక భద్రతా భావం కలుగుతుంది. ఎక్కడైతే నేరాలు చేయ అవకాశం ఉంటుందో మేము కనిపించడం వల్ల, విజిబిలిటీ ఉండడం వల్ల అటు నేరాలు కూడా నిర్మూలించడం వల్ల అవుతుంటాం.
ఓకే, ఓవరాల్ కూడా ఈ సైకిల్ పైన మేము ప్రజల వద్దకు పెట్టడం వల్ల వాళ్ళు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, నేరాల నియంత్రణ ఏ విధంగా మేము అరికట్టాలి, అంతేకాకుండా ఈ రెగ్యులర్గా కూడా ఈ సైకిల్ పై వెళ్ళడం ద్వారా మాకు కూడా ఒకంత ఇబ్బందికరంగా ఏమాత్రం లేదు. కానీ కొంతవరకు కూడా ప్రజలు ఒకనొక సమయంలో పోలీస్ స్టేషన్ రావాలంటే కొంత ఇబ్బంది పడేవారు. ఏదైనా సమస్య ఉన్నా కూడా పోలీస్ స్టేషన్కి వస్తే ఎలా ఉంటుందని ఇబ్బంది పడుతున్న తరుణంలో మేము పోలీస్ స్టేషన్ నుంచి డైరెక్ట్ ప్రజల వద్దకి వెళ్ళి మేము వారి సమస్యలు తెలుసుకొని పరిష్కరించడం ద్వారా కూడా ప్రజలు కొంత హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కూడా మేము చేపట్టిన ఈ కార్యక్రమం సీఎం దృష్టికి వెళ్ళింది. సీఎం కూడా ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమం ఇంతటితో ఆగదు, భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా ఇది కొనసాగిస్తామని చెప్పేసి వంగర ఎస్ఐ దివ్య గారు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతితో రాము, Mega9TV Warangal.